నమస్తే అండి, నేను రజాక్. విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు బీఫామ్లు అయితే ఎట్లా ఎవరికి అందరికీ కేవలం ట్వంటీ ఫోర్ మెంబర్స్కే కదా, దాంట్లో ఈయన కూడా ఒకటి. అయితే మరి పవన్ కళ్యాణ్ ఫోన్ కాల్ ఎందుకు చేయలేదు, ఫోన్ ఎందుకు మాట్లాడలేదు? ముఖ్యంగా జనసేన పార్టీ నమ్ముకున్నటువంటి నాయకుల్లో పాటంశెట్టి సూర్యచంద్ర కావచ్చు, కొత్తపేటకు సంబంధించి బండా శ్రీనివాస్ కావచ్చు, పితాని బాలకృష్ణ కావచ్చు, విడివాడ కావచ్చు, పెడన తణుకు సంబంధించి, అదేవిధంగా మరికొంతమంది నాయకులు. రేపొద్దున సందీప్ పంచకర్లకు కూడా సీట్ లేదు అంటున్నారు, ఎల్లుండి పోతిన మహేష్కి కూడా సీట్ లేదు అంటున్నారు. అంటే నాదెండ్ల మనోహర్కి ఒక సీట్ వస్తే చాలన్నమాట, మిగిలిన వాళ్ళకి ఎవరు సీట్లు అవసరం లేదు. కేవలం నాదెండ్ల మనోహర్కి సీట్ వచ్చి ఆయన్ని గెలిపించుకుంటే జనసేన పార్టీ గెలిచేసినట్టే. మళ్ళీ కొత్త రాజకీయం ఏమంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఒంటరిగా పోటీ చేస్తే నూట వందకు పైగా నియోజకవర్గాలు పోటీ చేస్తే ఒక్క చోట కూడా గెలిపించిన వాళ్ళు మీరు రెండు వేల ఇరవై నాలుగులో మాట్లాడతారా? రెండు వేల పంతొమ్మిదికి ఏం జరిగింది? రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కన్ను లొట్టబోయి గెలిచాడు, ఓడిపోయాడు. ఎలా? పవన్ కళ్యాణ్ కారణంగా ఓడిపోవడం జరిగింది. ఆ కసి, ఆ పట్టుదల, ఒక్కసారి ఛాన్సు గవర్నమెంట్ ఎంప్లాయీస్ దగ్గర నుంచి మొదలు పెడితే కింద స్థాయి కార్యకర్త వరకు జగనన్న దేవుడు, జగనన్న రాముడు అని చెప్పేసి పూజించారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే మా రెండు చేతులతో గుద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇలాంటి క్రమంలో అంత పెద్ద వేవ్లో జగన్మోహన్ రెడ్డి గెలిచారే తప్ప అన్ని సీట్లు రావాల్సినవి కాదు అక్కడ వాళ్ళకి. అయితే అలాంటి సిచ్యువేషన్లో పవన్ కళ్యాణ్ గారు అయిపోయింది ఏదో అయిపోయింది చేసేసారు. కానీ ఇప్పుడు ఒంటరిగా పోటీ చేస్తే తప్పనిసరిగా పది నుంచి పదిహేను స్థానాలు గెలుస్తాయి అన్నట్లుగా ఏవో రకరకాల సర్వేలు అయితే వస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో ఎలాగో గెలుస్తారు పది పదిహేను, ఈ దానికి నలభై స్థానాలు కూడా తీసుకోకుండా ఇరవై నాలుగు దగ్గర ఆగిపోయినటువంటి పరిస్థితి. కార్యకర్తలంతా నిన్నటి నుంచి ఒకటే ఏడుపు, రోదనలో, పెడబొబ్బలో. దీన్ని కట్టడి చేసుకోకపోగా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఫోనులు చేసి అరే బాబు అయ్యా ఇది అని చెప్పేసి చెప్పుకోలేని దుస్థితమైన స్థితిలో ఈరోజు జనసేన పార్టీ నాయకత్వం అయితే ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఎవరికి ఫోన్ చేయరా, ఎవరితో మాట్లాడినట్టు ఎక్కడ కూడా కనిపించలా. నాయకులంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి దీనికి సంబంధించి ఎవరు సమాధానం చెప్తారు, ఎవరు బయటకు వస్తారు? ఓ పక్క కార్యకర్తలు ఏడుపు, రెండో పక్క నాయక నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఏడుపులు, మూడో పక్క అసలు సామాన్య కార్యకర్త ఏ విధంగా టర్న్ చేయించాలి, ఒకటిసారి ఏ విధంగా చేయించాలి? జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి పథకాలు పంచాడు, డబ్బు పంచాడు. అది కాదని చెప్పేసి రేపొద్దున ఎలక్షన్స్లో ఓట్ల ధనదాహాన్ని తప్పించుకొని పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఈ పనికి మాలిన పనిని తప్పించి జనసేన పార్టీకి టీడీపీ పార్టీకి ఏ విధంగా ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది? నలభై కూడా మినిమం లేకపోతే ఏ విధంగా జనసేన పార్టీ కార్యకర్తలు టీడీపీని నమ్ముతారు? అవమ చెయ్యి అందిస్తేనే ఏదో ఓడ దాటాక ఓడమల్లయ్య, ఓడి దాటి ఓడ దాటిన తర్వాత అదే ఏదైతే నీళ్లు దాటిన తర్వాత తెప్ప దాటిన తర్వాత బోడి మల్లయ్య అన్నట్టు ఈ రోజున పవన్ కళ్యాణ్ వాడుకున్నంతసేపు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటారు తప్ప రేపొద్దున ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత టీడీపీ వాళ్ళకి కావాల్సిన మ్యాజిక్ ఫిగర్లు దాటిపోతే పవన్ కళ్యాణ్ అమ్మనా బూతులు తిట్టుకుంటే మీరు కూర్చుంటారా, ఆపుతారా, అడ్డుకట్టేస్తారా?
చెప్పాల్సిన సమాధానం ఉంది, జవాబు దీనికి చెప్పాలి. మరి చూడాలి ఏం జరగబోతుందో.